శ్రీ లక్ష్మణ్ కుమార్ గారు.
అధ్యక్ష, మూడో శాసనసభ స్పీకర్గా ఎన్నికైనందుకు మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, తెలంగాణ దళిత వర్గం అంతా కూడా తెలంగాణ మూడో శాసనసభ ఈరోజు ఒక దళిత వర్గం చెందిన గడ్డం ప్రసాద్ కుమార్ గారికి ఎంపీటీసీ నుంచి ఎంపీపీగా మూడు సార్లు MLAగా ఒక ఉన్నతమైన పదవులు మరి వచ్చి ఈరోజు ఉన్నతమైన పదవులు ఉన్నటువంటి స్పీ స్పీకర్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మొదటిసారి అయినటువంటి మాకు ఇక మా ప్రాంతానికి సంబంధించిన ధర్మపురి నియోజకవర్గాన్ని కానీ ఆ ప్రాంత ప్రజల పక్షాన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీరు మీ కుటుంబము మా కుటుంబానికి మా తండ్రి గారికి చాలా దగ్గర అత్యంత ఆత్మ కుటుంబము. మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆ రోజు దళితులు కానీ బలహీన వర్గాలు కానీ తెలంగాణ రాష్ట్రం పోరాటం విషయంలో ఆత్మహత్య చేసుకున్న ఆత్మహత్య చేసుకున్న విషయంలో మరి ఈరోజు ఈ శాసనసభ స్పీకర్గా అత్యంత ఉన్నతమైన అవకాశం ఇచ్చినందుకు మరొకసారికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా వివిధ రాజకీయ శాసనసభ్యులందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు సార్.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.